శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థిక విషయంలో కాస్త ఊరట కలుగుతుంది. ఇంతకుముందు మీకు రావలసిన ఆకస్మిక ధనం కానీ, ఇంతకుముందు మీరు తీసుకున్న రుణం కానీ రెండింటినీ కూడా విరిచేసుకుని అమ్మయ్యా నాకు ఎటువంటి రుణాలు లేవు, నేను అందరి రుణాలు తీర్చాను అనేటువంటి మాట అనుకోవడం, ఆర్థికంగా ఒక మెట్టు మీద నిలబడ్డము, మీకంటూ కొత్త కొత్త అవకాశాలు రావడము, దాన్ని నిలబెట్టుకోవడము, సమాజంలో, సంఘంలో మీకంటూ గౌరవం వచ్చేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. ఫిబ్రవరి నెలలో మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త నిరుత్సాహమే జరుగుతుంది. మీకు జనాల్లో ఆదరణ అనేది తగ్గుతుంది. మీరు ఇంతకుముందు చేపట్టిన పనుల్లో అవకతవకలు ఏర్పడడం వల్ల జనాల్లో మీకు కాస్త గౌరవం అనేటువంటిది తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు ఇంతకుముందు చదవకుండా ఇంతకుముందు మిమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళు అయ్యో ఇతను కూడా చదువుతాడా, ఇతనిలో ఈ ప్రతిభ ఉందా అనేటువంటి అవాక్కు అయ్యేటువంటి అవకాశం మీరు కలగజేస్తారు వాళ్ళకి. అయితే ఈ వృశ్చిక మకర రాశిలో ఉన్నటువంటి వారికి రిపీట్ చేసుకోండి, ఇది మకర రాశిలో ఉన్నటువంటి వారికి సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి ఐదు వరకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ నాలుగు రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి అవకాశం అనేటువంటిది గోచరిస్తుంది. పాత స్నేహితులు మీకు అవకాశాన్ని కలగజేస్తున్నారు. దీనివల్ల రానున్న రోజుల్లో మీకు బంగారు భవిష్యత్తు అయితే ఏర్పడబోతోంది. వ్యాపారం ప్రారంభం చేయాలని కోరిక ఎవరికైతే ఉన్నారో వారు ప్రత్యక్షంగా వ్యాపారాలు చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. బట్టలకు సంబంధించి కానీ, కూరగాయలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఫ్యాబ్రిక్ వర్క్ సంబంధించి కానీ, టైర్లు బిజినెస్, వాహనాలు కొన్న టైర్లు బిజినెస్ కానీ మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మకర రాశుల వారు రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బెట్టింగ్ యాప్స్లో కానీ ధనాన్ని మీరు పెట్టాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా కలిసి వచ్చేటువంటి పరిణామంగా చెప్పవచ్చు. దీనివల్ల మీరు డబ్బు నష్టపోరు, పావలా చూస్తారే తప్ప ఎక్కడా నష్టం కలిగేటువంటి అవకాశం లభించట్లేదు. ఇక స్థిరాస్తులు కానీ, ఫ్లాట్లు కానీ, ఇల్లులు కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటే కనుక ఈ నెలలో అస్సలు కొనుగోలు చేయవద్దు. అనవసరంగా మీరు పెట్టుబడి పెట్టేటువంటి వ్యవస్థ అంతా కూడా అల్లకల్లోలమయ్యి మనశ్శాంతి అనేటువంటి కోల్పోతారు. కాబట్టి స్థిరాస్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ మకర రాశి వారు కొనుగోలు చేయకండి. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆకస్మిక ధనం ఏదైతే ఉందో ఆ ధనం మీ వద్దకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఆస్తి వస్తుంది, నాకంటూ మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటి మాట మీరు అనుకోవడం జరుగుతుంది. ఇక అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడ్డము, దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడము, ఇబ్బందులు వచ్చినా సరే మీరు అధిగమించి ఆ అక్రమ సంబంధాన్ని కొనసాగించేటువంటి మార్గాల్లో మీ తెలివితేటలు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేసేస్తారు. దీనివల్ల మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభించడం లేదు. మకర రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆడవారి విషయానికి వస్తే మకర రాశిలో వారు విందు వినోద శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడం, మీకు పనప్ చెప్తే పర్వాలేదు ఇంకా మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనే మాట రావడం, మీకు పెత్తందారి వ్యవహారం ఇవ్వడం జరుగుతుంది.
సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఫిబ్రవరి రెండవ వారంలో సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే మకర రాశిలో వారు వివాహాలు ప్రారంభ వివాహం చూద్దాం, మా అమ్మాయికి పెళ్లి చూపులు చూద్దాం అనుకుంటున్నామండి, వివాహానికి ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాం అనుకుంటే కనుక ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా కలిసి వస్తుంది. మీ బయోడేటాను అప్లై చేసుకోవడానికి, అప్లోడ్ చేసుకోవడానికి మకర రాశి వారికి ఈ నెలలో అయితే కనుక అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కోల్పోతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పళ్ళకు సంబంధించి కానీ చెవి దగ్గర వ్యవస్థ కానీ కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రమాదం జరిగేటప్పుడు కింద దవడ ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. కావున మకర రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడాను మీరు మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించుకోవడం కానీ, లేదా దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల మధ్యలో చండీ ప్రదక్షిణ చేసి మారేడు దళాలు స్వామివారి సమర్పించడం కానీ చేయండి. అద్భుతమైన ఫలితాలు చూస్తూ ఉంటారు. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి స్వామివారి ఫోటోకి ఎదురుగా కొబ్బరి నూనెతో పసుపు పసుపు ఒత్తుతో దీపారాధన చేసుకోండి. బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. సర్వం పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది.